హలో ఫ్రెండ్స్, ఆలు కనిపిస్తే చాలు మా పిల్లలకి ఫ్రెంచ్ ఫ్రైస్ చేయమంటారు. కానీ అదేంటంటే ఈక్వల్‌గా కట్ అవ్వదండి. సరే అని చెప్పేసి ఆన్‌లైన్‌లో ఏదైనా మిషన్ ఉందేమో అని ట్రై చేస్తే తక్కువ కాస్ట్‌లో దొరికిందనమాట. ఇక్కడ నేను పడ్డ తిప్పలు ఇన్ని అన్ని కాదు. నాకు ఎలా వాడాలో కూడా తెలీదు. యూట్యూబ్‌లో చూస్తే ఒక వీడియోలో అర్థమైంది. కానీ ఇక్కడ నేను చేసిన పొరపాటు ఏంటంటే పెద్ద పెద్ద ఆలులు తీసుకున్నాను. దీనివల్ల అస్సలు ప్రెస్ అవ్వలేదండి. అనవసరంగా తీసుకున్నానా ఏంటి, నాకు రావట్లేదా, లేదంటే ఇది పని చేయట్లేదా అనిపించింది. చాలా తిప్పలు పడ్డా. ఒక అరగంట సేపు అయితే తిప్పలు పడ్డాను. రెండు ఆలులు అయితే పాడైపోయినాయి అనమాట. పెద్ద పెద్దవి తీసుకున్నాను. పెద్దవి తీసుకుంటే రావు, చిన్నయే తీసుకోవాలి. సో ఒకసారి ట్రై చేద్దాం, చిన్నవి తీసుకుని ముక్కల కింద కట్ చేసి చాలా రకాలుగా ట్రై చేశానండి. ఎన్ని రకాలుగా ట్రై చేసినా అయితే రాలేదు. ఫైనల్గా చిన్న ఆలు తీసుకున్నాను. అప్పుడు చాలా బాగా వచ్చింది. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. సో వేడి నీళ్ళలో వేసేసి కొంచెం ఉప్పు వేసేసి ఒక పొంగు వచ్చే వరకు ఉడికించానండి. తర్వాత మొత్తం వాటర్ అంతా తీసేసి ఒక టవల్ మీద ఆరేసేసాను అనమాట. ఇలా ఒకటే పొంగు వచ్చే వరకు చేశాను. ఇది కూడా యూట్యూబ్లోనే చూశాను. టవల్ మీద ఆరేసేసి మొత్తం కూడా తడంతా పోయిన తర్వాత ఆయిల్ వేసి ఫ్రై చేశాను అనమాట. పర్లేదు, బాగానే వచ్చాయి. అయితే ఇది నార్మల్ ఆలూస్ అనమాట. అంటే నార్మల్గా వేరే ఆలూలు ఉంటాయి కదా, చిప్స్ ఆలూస్ ఉంటాయి కదా, అవి ఇంకా బాగా రావచ్చు.